దేవుడు ఏదైనా ఒక పని చేయాలనుకుంటే ఆ పనిని బయలుపరుస్తాడు. అయితే ఆ పని ఎడల శ్రద్ధ కలిగినటువంటి మనుషుల కొరకు దేవుడు ఎదురు చూస్తాడు. ఆయన ఏ పని అయితే చేయాలనుకుంటున్నాడో ఆ పనికి సహకరించే మనుషుల కొరకు ఆయన ఎదురు చూస్తాడు. ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ పని ఎడల ఆసక్తి కలిగిన ప్రజల కొరకు దేవుడు ఎదురు చూస్తాడు. దేవునిలో ఎంత ఆసక్తి అయితే ఉందో అదే ఆసక్తి కలిగిన ప్రజల కొరకు దేవుడు ఎదురు చూస్తాడు. దేవుడు భూమి మీద ఎంతోమందికి ఎన్నోసార్లు ఆయన వాగ్దానాలు ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి వారిలో ఎంత ఆసక్తి ఉన్నది అనేది ఆయన పరిశీలిస్తాడు. అలా పరిశీలించినప్పుడు వారిలో ఉన్న ఆసక్తిని బట్టి ఆయన అక్కడ వారి జీవితంలో ఆ వాగ్దాన నెరవేర్పును జరిగిస్తాడు. చాలాసార్లు మన జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి దేవుడే నెరవేరుస్తాడు అని అనుకుంటాం. అయితే వాగ్దానం ఇచ్చిన దేవుడు మన జీవితంలో నెరవేర్చాలి అంటే మనం ఏం చేయాలి అనగా మనలో ఆసక్తి అనేది ఉండాలి. దేవుడు ఏ విషయంలో అయితే మనకు వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం ఎడల మనలో ఆసక్తి ఉండాలి. దేవుడు ఏ మాటనైతే మనకు ఇచ్చాడో ఆ మాట ఎడల మనలో ఆసక్తి ఉండాలి. దేవుడు మనకి ఏ పనినైతే ఇచ్చాడో దాని ఎడల మనకు ఆసక్తి ఉండాలి. దేవుడు మనకు ఏ బాధ్యతనైతే ఇస్తున్నాడో దాని ఎడల మనకు ఆసక్తి ఉండాలి. దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానంటున్నాడు. అనగా మనలో ఆశ అనేది ఉండాలి, ఆసక్తి అనేది ఉండాలి. దేవుడు ఏదైనా ఒక పని చేస్తాను అని చెప్పారు అంటే ఆ పని ఎడల మనము ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. ఆయన ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఆ పనికి సహకరించేటువంటి మనుషులు ఈ భూమి మీద కావాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అయితే దేవుడే నెరవేరుస్తాడులే అని అనుకుంటాం. అంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలి అంటే గనక మొదట మనలో ఆసక్తి ఉండాలి. అంటే దేవా, నీవు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, ఈ వాగ్దానం పట్ల నేను ఆసక్తి కలిగి ఉన్నాను, ఆశ కలిగి ఉన్నాను, ఈ పని నీవు ఎప్పుడు చేస్తావు, నీ కొరకు నేను వేచి ఉన్నాను, నీవు వాగ్దానం ఇచ్చావు కదా, దీనిని ఎప్పుడు నెరవేరుస్తావు, దీని కొరకు నేను ఆశతో ఎదురు చూస్తున్నాను అనేటువంటి ఆసక్తి మనలో ఉండాలి. దేవుడు ఏదైనా ఒక వాగ్దానం ఇచ్చాడంటే ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. అయితే దానికి తగిన ఆసక్తి మనలో ఉండాలి. మనలో ఆసక్తి ఉంటేనే మనము ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలుగుతాం. మనము ఆసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు మన పక్షాన దేవుడు అసాధారణమైన కార్యాలను చేస్తాడు. మనలో ఆసక్తి లేకపోతే అసాధారణమైన కార్యాలను మనము చూడలేము. మనం కలిగిన దేవుడు అసాధారణమైన కార్యాలు చేసే దేవుడు. మనం కలిగిన దేవుడు భీకర కార్యాలు చేసే దేవుడు. మనం కలిగిన దేవుడు సాహస కార్యములు చేసే దేవుడు. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు. అటువంటి దేవుని కలిగిన మనము మన జీవితములో ఎందుకు కార్యాలను చూడలేకపోతున్నాం? ఒకటి, మనలో ఆసక్తి లేకపోవడం. దేవుని కార్యాల పట్ల ఆశ కలిగి ఉండాలి. దేవుని వాగ్దానాల పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. దేవుడు ఏదైనా ఒక వాగ్దానం ఇస్తే దానిని బట్టి సంతోషించడం మాత్రమే కాదు, కానీ దాని ఎడల ఆసక్తి కలిగి ప్రార్థించే వారిగా ఉండాలి. అనగా దేవుడు ఏదైతే ఇచ్చాడో దాని యొక్క నెరవేర్పు కొరకు ప్రార్థన చేయగలగాలి. ఆసక్తి కలిగిన ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. దేవుడు వాగ్దానం ఇస్తాడు. వాగ్దానం ఇచ్చిన తర్వాత మనలో ఎంత ఆసక్తి ఉన్నది అనేది పరిశీలిస్తాడు. అలా పరిశీలించినప్పుడు మనలో ఆసక్తి కలిగిన వారుగా మనం ఉండాలి. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, దేవుడే నెరవేరుస్తాడులే, దేవుడే జరిగిస్తాడులే అనేటువంటి ఉద్దేశం మనలో ఉండకూడదు. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు అంటే ఇది నేను చేయబోతున్నాను అని ఆయన బయలుపరిచినట్లు. అయితే ఈ భూమి మీద ఉన్న మనము, ఇది నువ్వు చేస్తానన్నావు కదా ప్రభా, ఇది నాకు కూడా ఇష్టమే, ఈ పని చేయి ప్రభా అని మనలో ఉన్న ఇష్టాన్ని తెలియపరిచేదే ఆసక్తి. దేవా, ఈ మాట నువ్వు చెప్పావు కదా, ఈ వాగ్దానం నువ్వు చేసావు కదా, ఇది నువ్వు చేస్తానని చెప్పావు కదా, అయితే దీని ఎడల నేను ఇష్టం కలిగి ఉన్నాను అని మనలో నుంచి దేవునికి తెలియపరిచేదే ఆసక్తి. ఆయన ఎప్పుడు కూడా బలవంతాన పనిచేయడు.
నీలో ఆసక్తి ఉంటే గనక ఖచ్చితంగా నీ పక్షాన దేవుడు పనిచేస్తాడు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను చేస్తుంది. మనము ఆసక్తి కలిగి ప్రార్థించాలి. ఆసక్తి కలిగి ప్రార్థించడం అంటే దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే చేస్తానన్నాడో దాని యొక్క నెరవేర్పును చూసేంత వరకు కూడా మనము ప్రార్థించగలగాలి. ఆతృతతో ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి. దేవుడు ఏదైతే చెప్పాడో దాని యొక్క నెరవేర్పును మనం చూసేంత వరకు కూడా ఆతృత కలిగి ప్రార్థన చేయగలగాలి. ఒకటవ రాజులు పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం. అనేక దినములైన తర్వాత మూడవ సంవత్సరం ముందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను. ఇక్కడ మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదు ఏలియా ప్రవక్తగా ఉన్న కాలంలో. ఆ కాలంలో అహాబు రాజుగా ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షము ఎందుకు పడలేదు అనగా, ప్రజలు చేసిన దోషాన్ని బట్టి, ప్రజల యొక్క అపరాధాన్ని బట్టి అక్కడ దేవుడు వర్షమును కురిపించడం మానివేశారు. ఈ భూమి మీద ప్రజలు కావచ్చు, పశువులు కావచ్చు, ఏవైనా సరే బ్రతకాలి అంటే గనక ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఆహారం పండించాలంటే నీరు అనేది చాలా ఇంపార్టెంట్. నీరు లేకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే ఆహారం ఉండదు. దానిని బట్టి ఆహార కొరత అనేది వస్తుంది. ఆహార కొరత అనేది వచ్చిందంటే ప్రజలు కానీ మరి అక్కడ ఉన్న పశువులు కానీ బ్రతకడం చాలా కష్టము. భూమి మీద ఏలియా కాలంలో మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదు. మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదంటే అక్కడ ప్రజల పరిస్థితి కానీ, వారు కలిగి ఉన్న పశువుల పరిస్థితి కానీ మరి ఎంత కరువులో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మూడున్నర సంవత్సరాలు కంటిన్యూగా వర్షం లేకపోవటం బట్టి అక్కడున్న ప్రజలు కావచ్చు, వారు కలిగి ఉన్న పశువులు కావచ్చు, మరి నీటి కొరత, ఆహార కొరత అనేది చాలా అధికంగా ఉంది. మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం పడకపోవటం బట్టి అక్కడ భయంకరమైనటువంటి కరువు అనేది ఏలుబడి చేస్తుంది. మూడున్నర సంవత్సరాలు ఆ ప్రాంతంలో వర్షం పడకపోవటం బట్టి ప్రజలు కానీ పశువులు కానీ కరువుతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం లేకపోవటం బట్టి అక్కడున్న ప్రజలు కావచ్చు, పశువులు కావచ్చు, మరి వారి పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆహార కొరత, నీటి కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమయంలో దేవుడు ఏలియాతో మాట్లాడారు.
ఏమనంటే, నేను భూమి మీద వర్షము కురిపించబోచున్నాను అని. అనగా అప్పటికి మూడున్నర సంవత్సరాల బట్టి భూమి మీద వర్షము కురియలేదు. అయితే దేవుడు చెప్పాడు, నేను వర్షము కురిపించబోచున్నాను అని. అయితే ఏలియా దేవుడు వర్షం కురిపిస్తానన్నాడు కదా, ఆయన చెప్పాడు కదా, ఆయన చెప్పాడు కాబట్టి ఆయన చేస్తాడులే అని ఏలియా మౌనంగా లేడు. దేవుడు ఏ మాట అయితే చెప్పాడో, ఏ వాగ్దానం అయితే చెప్పాడో ఆ వాగ్దానం కొరకు, ఆ మాట కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. మొదటి రాజులు పద్దెనిమిది నలభై రెండు. ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. ఇక్కడ ఏలియా కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుడు ఏదైతే చెప్పాడో దాని యొక్క నెరవేర్పు కొరకు ప్రార్థించడం ప్రారంభించాడు. ఏలియా కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఎంత ఆసక్తి అంటే, దేవుడు ఏదైతే చెప్పారో దాని యొక్క నెరవేర్పు చూసేంత వరకు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. తన దగ్గర ఉన్న ఆ పనివాణిని అడుగుతాడు, అక్కడ మేఘమేమైనా కనబడుతుందా అని. కనబడడం లేదు అని చెప్తాడు. అలా ఒకటోసారి, రెండోసారి అంటే ఆ పనివాణిని పంపిస్తున్నాడు, మేఘమేమైనా కనబడిందేమో చూడు అని. ఆ పనివాడు చూచి ఏమీ కనబడలేదు అని చెప్తాడు. ఏలియాకి అసలు ఏం కనబడకపోయినప్పటికీ తను ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన యొక్క జవాబు అనేది తన కన్నులకు ఏమీయూ కనబడట్లా. ఏమీయూ కనబడకపోయినప్పటికీ కూడా ప్రార్థన చేయడం స్టాప్ చేయలేదు, కానీ ప్రార్థన అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఈయన ప్రార్థిస్తున్నాడు, ఆ పనివాణిని చూచి రా అని చెప్తున్నాడు. ఈ పనివాడు వెళ్ళి ఆకాశాన్ని చూడడం, మేఘమేమైనా కనబడిద్దేమోనని చూడడం, అక్కడ ఏమీ కనబడక మరలా వచ్చి ఏలియాతో అక్కడ ఏమీ కనబడలేదు అని చెప్పడం జరుగుతుంది. ఇలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, కానీ ఏలియా ఏ అంశం కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాడో ఆ అంశంలో జవాబు వచ్చేంత వరకు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అలా ఎన్నిసార్లు అంటే ఏడు సార్లు అండి. ఆ పనివాడిని పంపించింది ఏడు సార్లు అన్నమాట. ఏడోసారి చెప్తాడు, అస్తమంతా మేఘము కనబడుతుంది అని చెప్తాడు. అప్పటి వరకు కూడా ఏలియా ప్రార్థన చేయడం ముగించలేదు.
ఏలియా దేని కొరకైతే ప్రార్థన చేయడం ప్రారంభించాడో దాని యొక్క జవాబును చూసేంత వరకు కూడా తన యొక్క ప్రార్థన అనేది ముగించలేదు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుందండి. దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును చూచేంత వరకు కూడా తాను ప్రార్థన చేయడం ఆపలేదు. తను అలా కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే దేని కొరకైతే ప్రార్థిస్తున్నాడో దాని యొక్క జవాబును తన కన్నులతో చూచేంత వరకు కూడా ప్రార్థన ముగించలేదు. దాని కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఏమన్నారు? వర్షాన్ని కురిపించబోచున్నాను అని చెప్పారు. అయితే నలభై రెండో వచనంలో ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. నలభై మూడో వచనంలో తాను ఏదైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థనకి ఏమీ కనబడట్ల. అంటే తను ప్రార్థన చేస్తున్నాడు కానీ ఆ ప్రార్థన యొక్క రిజల్ట్ అనేది అసలు ఏమీ కనబడడం లేదు. అయితే నలభై నాలుగో వచనంలో తను దేని కొరకైతే ప్రార్థిస్తున్నాడో ఆ ప్రార్థన యొక్క జవాబును చూడగలుగుతున్నాడు. ఈ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఏమన్నారు? నేను వర్షాన్ని కురిపించబోచున్నాను అన్నారు. దేవుడు ఏదైతే చెప్పారో దాని కొరకు ఏలియా ప్రార్థించాడు. ప్రార్థించడం మాత్రమే కాదు కానీ దాని యొక్క జవాబును చూడగలిగాడు. ఏలియా ఒకసారి ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు జవాబు రావడం లేదని ప్రార్థన ఆపివేయలా. రెండుసార్లు ప్రార్థన చేసి ప్రార్థనకు జవాబు రావడం లేదని ఆపివేయలా. మూడు సార్లు ప్రార్థన చేసి ప్రార్థనకు జవాబు రావడం లేదని ఆపివేయలా. నాలుగు సార్లు ప్రార్థించి ప్రార్థన ఆపల. ఐదు సార్లు ప్రార్థించి ప్రార్థన ఆపల. ఆరు సార్లు ప్రార్థించి ప్రార్థన ఆపల. ఏడు సార్లు ప్రార్థించాడు. ఏడోసారి ఎందుకు ఆపాడంటే తను దేని కొరకైతే ప్రార్థిస్తున్నాడో ఆ ప్రార్థనకు జవాబు వచ్చింది. అందుకనే ఏడోసారి అక్కడితో స్టాప్ చేశాడు ఆ అంశం కొరకు ప్రార్థించుటలో. దీనినే ఆసక్తి గల ప్రార్థన అంటారు. అంటే దేని కొరకైతే ప్రార్థించడం ప్రారంభించాడో ఆ ప్రార్థన యొక్క జవాబును చూసేంత వరకు కూడా ప్రార్థన చేయడం ఆపివేయలేదు. ఇటువంటి ఆసక్తి గల ప్రార్థన మనలో ఉండాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుడు వాగ్దానం ఇస్తే ఆయన ఇచ్చేళ్ళే వాగ్దానం, ఆయనే నెరవేరుస్తాడులే అని అనుకుంటాం. ఆయన ఎప్పుడు నెరవేరుస్తాడు? మనలో ఆసక్తిని చూస్తాడు. అసలు మనలో ఆసక్తే లేకపోతే ఆయన ఎలా నెరవేర్చగలుగుతాడు? ఆయన వాగ్దానం ఇచ్చింది మనకు, మనకు ఆసక్తి ఉందని మనం తెలియజేయాలి కదా. చాలాసార్లు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నా జీవితంలో జరగలేదు, దేవుడైతే వాగ్దానం ఇచ్చాడు కానీ నా బ్రతుకులో జరగలేదు అని అనుకుంటారు. వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానం పట్ల ఆసక్తి కలిగిన ప్రార్థన మనలో ఉండాలి కదా. అసలు మనలో ఆసక్తి లేకపోతే ఆయన ఎలా మన పక్షాన కదులుతారు? దేవుడు మనలో ఆసక్తిని కోరుకుంటాడు. మనము ఎంత ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలిగితే దేవుడు మన పక్షాన అంతగా అసాధారణమైన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, దేవుడే జరిగిస్తాడులే అని అనుకోకూడదు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు అంటే ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి. ఆసక్తి కలిగి ప్రార్థన చేయడం అంటే దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును మన జీవితంలో మనం చూచేంత వరకు పట్టు వదలక ప్రార్థన చెయ్యగలగాలి. దేవుడిచ్చాడు కదా వాగ్దానం, ఆయన నెరవేరుస్తాడులే అని దాని కొరకు మనం ప్రార్థన చేయకపోతే ఆ వాగ్దానం నెరవేర్పును మనం చూడలేము. దేవుడు ఏదైనా ఒక వాగ్దానం ఇస్తే దాని యొక్క నెరవేర్పును మనం చూడాలి అంటే ఖచ్చితంగా మనము ఆసక్తి కలిగి ప్రార్థించాలి. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థించాడు. మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షము లేదు, ప్రజలు కరువుతో ఇబ్బంది పడుతున్నారు. అక్కడున్న ప్రజలు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, వారు కలిగిన పశువులు కావచ్చు, అవన్నీ కరువుతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సందర్భంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆయన వర్షాన్ని కురిపిస్తానన్నాడు కదా, సరేలే ఆయన చేస్తాడులే అని ఏలియా మౌనంగా లేడు. ఆయన ఏదైతే చెప్పాడో, ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును చూచేంత వరకు కూడా తన ప్రార్థనను ముగించలేదు. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును చూచినాకే తను ఆ ప్రార్థన అనేది ముగించాడు. మన జీవితంలో దేవుని దగ్గర నుంచి ఎన్నో వాగ్దానాలు పొందుకుంటాం. అయితే మనం ఏమనుకుంటాం? దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఆయన చేస్తాడులే, ఆయన ఎప్పుడో అప్పుడు చేస్తాడులే అని అనుకుంటాం. కొంతమంది ఏమో ఆయన వాగ్దానం ఇచ్చాడు కానీ అసలు ఏం జరగడం లేదు అని అనుకుంటారు. ఆయన ఇచ్చిన వాగ్దానం జరిగించాలి అంటే మనలో ఆసక్తి ఉండాలి. ఆయన ఇచ్చిన ఆ వాగ్దానం పట్ల ఆసక్తి కలిగి ప్రార్థించేవారిగా ఉండాలి. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. మనం ఆసక్తి కలిగి ప్రార్థిస్తే మన దేవుడు మన పక్షాన అసాధారణమైన కార్యాలు జరిగిస్తాడు. మనం ప్రార్థించకుండా దేవుడు చేయడం లేదు, దేవుడు నెరవేర్చడం లేదు, వాగ్దానం అయితే ఇచ్చాడు జరగడం లేదు అనుకుంటే దీనివలన ఎటువంటి ప్రయోజనము లేదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన జరిగించే దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యము. ఆయన ఇచ్చిన వాగ్దానం జరిగించాలి అంటే నీలో ఆసక్తి ఉండాలి, ఆసక్తి కలిగిన ప్రార్థన కలిగి ఉండాలి. నీవు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే నీ పక్షాన దేవుడు అసాధారణమైన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఏలియా ప్రార్థించాడు, ఎప్పుడు ముగించాడు? దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును చూచేంత వరకు కూడా తన ప్రార్థన అనేది స్టాప్ చేయలేదు. దేవుడు నీ జీవితంలో ఇచ్చిన వాగ్దానాల కొరకు ప్రార్థించి అవి జరగడం లేదని ఎన్ని ప్రార్థనల కొరకు మధ్యలో ముగించి వేసావు. అయితే వాటి కొరకు మరలా ప్రార్థించడం ప్రారంభించు. ఎప్పుడు వరకు అంటే దేవుడు ఏదైతే నీకు చేస్తానని చెప్పాడో, దేవుడు నీ జీవితంలో ఏవైతే వాగ్దానాలు ఇచ్చాడో వాటి యొక్క నెరవేర్పును చూసేంత వరకు కూడా ప్రార్థించు. ఆసక్తి కలిగి ప్రార్థించు. నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే అసాధారణమైన కార్యాలు నీ దేవుడు నీ పక్షాన జరిగిస్తాడు. అసాధారణమైన కార్యాలు జరిగించే దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఆయన బాహుబలము తక్కువ కాలేదు. ఆయన నీ పక్షాన శూర కార్యాలు చేస్తాడు. ఆయన నీ పక్షాన భీకర కార్యాలు చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, నీవు కలిగిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు. అటువంటి దేవుని కలిగిన నీవు ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి కలిగిన ప్రార్థన అసాధారణమైన కార్యములను జరిగిస్తుంది. ఏది జరగడం లేదనుకుంటున్నావో, ఏది నీ వలన కాదనుకుంటున్నావో వాటన్నిటినీ దేవుడు జరిగిస్తాడు. ఎక్కడ అపజయము చూస్తున్నావో, ఎక్కడ జయించలేకపోతున్నావో ఆసక్తి కలిగి ప్రార్థించు. నీవు జయము చూస్తావు, నువ్వు విడుదల చూస్తావు. ఏది నీకు అసాధ్యం అనుకుంటున్నావో దానిలో సాధ్యం చూస్తావు. నువ్వు ప్రార్థించు. ఆసక్తి కలిగిన ప్రార్థన అసాధారణమైన కార్యములను జరిగిస్తుంది. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. ఆసక్తి కలిగి ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. ఖచ్చితంగా కార్యములను చూస్తావు, శూర కార్యములను చూస్తావు, భీకర కార్యములను చూస్తావు. ఆసక్తి కలిగి ప్రార్థించు. నీ దేవుడు నిన్ను మర్చిపోలా, నీ దేవుడు నిన్ను విడిచిపెట్టలా. జీవము కలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు, సర్వశక్తి కలిగిన దేవుని నువ్వు కలిగి ఉన్నావు. రీమా షందల రబ్లోందరాస్య లగ్దోరి కంసి కందురల దరందరాస్య ఆసక్తి కలిగి ప్రార్థించు, ఆసక్తి కలిగి ప్రార్థించు. రహతుల్ బస్సి క్లౌందరాస్య లౌందిరి బ్రికాష్ పౌరి క్లౌందరందరాస్య. ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థించాడు. దేవుడు చెప్పాడు కదా, దేవుడు చూసుకుంటాడులే అనుకోలా. దేవుడికి ఏదైతే చెప్పాడో దాని యొక్క నెరవేర్పును చూసేంత వరకు కూడా తన ప్రార్థన ఆపలేదు. ఆ జవాబును చూసేంత వరకు కూడా ఆ ప్రార్థన ఆపలేదు. ఆసక్తి కలిగి ప్రార్థించాడు. ఆసక్తి కలిగి ప్రార్థించాడు కాబట్టి ఆకలితో కరువుతో అలమటిస్తున్న ప్రజలకు వర్షాన్ని అనుగ్రహించగలిగిన ప్రార్థన చేయగలిగాడు. ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థించాడు, తన యొక్క జవాబును చూశాడు. నీవు కూడా ఆసక్తి కలిగి ప్రార్థించు. దేవుడు ఇవ్వడం లేదు కదా అని ఆపివేయొద్దు. ఇచ్చేంత వరకు కూడా ప్రార్థించు. వాగ్దానం నెరవేర్పును చూచేంత వరకు ప్రార్థించు. ఆయన అనుగ్రహించే దేవుడు, అసాధారణమైన కార్యాలు చేసే దేవుడు. నీవు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే దేవుడు నీ పక్షాన ఖచ్చితంగా తన బాహువును చాపుతాడు. ఆయన బాహుబలం తక్కువ కాలేదు. అసాధారణమైన కార్యాలు చేసే దేవుడు. నీ జీవితంలో నువ్వున్న పరిస్థితుల్లో ఎన్ని అంశాల కొరకు దేవుడు వాగ్దానం ఇచ్చి వాటి యొక్క నెరవేర్పును జరగడం లేదని ప్రార్థన చేయడం మానివేశావు. వాటి కొరకు మరలా ప్రార్థన చేయడం ప్రారంభించు. దేవుడు ఖచ్చితంగా జవాబులు ఇస్తాడు. అసాధారణమైన కార్యాలు నీ జీవితంలో చూస్తావు. ఏది అసాధ్యం అనుకుంటున్నావో, ఏది నా వల్ల కాదనుకుంటున్నావో, ఏది జరగవు అని అనుకుంటున్నావో వాటన్నిటిని కూడా జరిగిస్తాడు. వాటన్నిటిలో మేలును చూస్తావు, వాటన్నిటిలో విజయం చూస్తావు, విడుదల చూస్తావు. ప్రార్థించు. ప్రార్థన చేయడం ఆపివేయొద్దు. జవాబు చూసేంత వరకు కూడా ప్రార్థించు. నీవు ఆసక్తి కలిగి ప్రార్థిస్తే అసాధారణమైన కార్యాలు దేవుని పక్షాన జరిగిస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడు కదా, ఆయన నెరవేరుస్తాడు కదా అని నీవు మౌనంగా ఉండొద్దు. నీవు చేయాల్సిన పని ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యములను జరిగిస్తుంది. నీ జీవితంలో, నీ బ్రతుకులో అసాధారణమైన కార్యాలు నువ్వు చూడాలంటే ఆసక్తి కలిగి ప్రార్థించు. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థించాడు కాబట్టి అసాధారణమైన కార్యాన్ని చూడగలిగాడు. ఆసక్తి కలిగి ప్రార్థించు, ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. నీ జీవితంలో సౌర కార్యాలను నువ్వు చూస్తావు.
దేవుని యొక్క హస్తాన్ని నువ్వు చూస్తావు, ఆయన యొక్క బలమును నువ్వు చూస్తావు, ఆయన భీకర కార్యాలను నువ్వు చూస్తావు. ఆసక్తి కలిగి ప్రార్థించు. ప్రతి కోణంలో జయము నువ్వు చూస్తావు. ఆసక్తి కలిగి ప్రార్థించు. అసాధారణమైన కార్యములను నీ జీవితంలో జరగడం నువ్వు చూస్తావు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడు ఒక తండ్రి, నీ కొందనాలు. గొప్ప దేవుడా, నీ కొందనాలు. ఎంతమంది మాటలు విన్నారో ఆ బిడ్డల హృదయాలలో ఈ యొక్క వాక్యాన్ని ఫలింపచేయండి. దేవా, ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో కార్యాలు జరగడం లేదని ప్రార్థన చేయడం ఆపివేశారో మరలా వారు ప్రార్థించినట్లుగా సహాయం చేయండి. ఆసక్తి కలిగి ప్రార్థించుటకు సహాయం చేయండి. ఆసక్తి గల ప్రార్థన అసాధారణమైన కార్యాలను జరిగిస్తుంది. అయా, వారు ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు వారి జీవితంలో అసాధారణమైన కార్యములు జరిగించే దేవుడు తండ్రి. ఈ మాటలున్న బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలిగిన బిడ్డలుగా మలచండి. వారి జీవితంలో అసాధారణమైన కార్యములను జరిగించమని, ఈ చిన్న ప్రార్థనని పాదసన్నిధికి చేర్చుకోమని యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.